ఈ మధ్యకాలంలో Pottepalem దాటతానే రైట్ సైడ్ ఉన్నటువంటి లేఅవుట్ ఏదైతే ఉందో ఆ లేఅవుట్ గురించి నేను ఒక వీడియో పెట్టాను. అందరూ కూడా కొన్ని కొన్ని కామెంట్స్ చేశారు, మీకు మంచి పేరు ఉంది అని ఏం పోగొట్టుకోమాకండి అని కొంతమంది అయితే, చిన్న వర్షం పడ్డా సరే మనందరం నీళ్ళల్లో ఉంటామని అని చెప్పి కొంతమంది అయితే, ఇలా మెనీ పీపుల్ కామెంట్ చేశారు. నేను నేను ఒక పోస్ట్ పెట్టానంటే ఆలోచించే పెడతాను. మన పొట్టేపాలెం మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డుకి ఉన్నటువంటి లేఅవుట్లో ఏ లేఅవుట్లో కూడా అరవై వేల రేంజ్ బడ్జెట్లో ప్లాట్స్ అనేటివి లేవు. సో అది ఒక్కటే మంచి ఇన్వెస్ట్మెంట్. సరే, దాంట్లో మైనస్ ఏంటి, అక్కడ కల్స్ దగ్గర ఉంది, వాటర్ ఫ్లో అయినప్పుడు లేఅవుట్లోకి వస్తాయని అనేది ప్రాబ్లం. మనకి ఇరగలమ్మ టెంపుల్ దగ్గర నుంచి జొన్నవాడ రోడ్డు వరకు double road with divider, double road with డివైడర్తో ఉన్నటువంటి రోడ్స్ ఏవి కూడా మనకి లాంగ్ టర్ము కలుజులు ఉండవు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కూడా కలుజులు అనేటివి లేవు. ఆ కలుజులన్నీ కూడా తీసేసి మనకి అక్కడ బ్రిడ్జ్లు అనేటివి వచ్చున్నాయి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్. ఇది డబల్ రోడ్ విత్ డివైడర్తో ఉండేది. ఇది ఎందుకు ఉంచుతారని అనుకున్నారు, ఏదో ఒక రోజు దీనికైతే మనకి ఏదైతే ఆ కలుజుని తీసేసి అక్కడ ఒక బ్రిడ్జ్ అనేది కన్స్ట్రక్షన్ అనేది జరగాల్సిందే. సేమ్ టైం ఏంటంటే మనకి ఆ కాలువ ఏదైతే ఉందో కాలువ కొంచెం ఎక్స్పెండ్ చేసి రివిట్మెంట్ వర్క్ అనేది ఇవ్వాల్సిందే. ఆఫ్టర్ that అప్పుడు ఏంటంటే ఈ ప్రాబ్లం అనేది కనిపించదు. అప్పుడు మీకు అదంతా కానీ మంచి ఇన్వెస్ట్మెంట్ కింద వస్తుంది. ఎవరైనా సరే దాంట్లో తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఎందుకంటే ఒక పీస్ఫుల్ ఏరియాలా కనిపిస్తుంది. సేమ్ టైము మెయిన్ రోడ్డుకు ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి నెల్లూరుకి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. సేమ్ టైము పొట్టేపాలెంకి ఎక్స్టెండెడ్ లేఅవుట్. సో ఇవన్నీ ఆలోచించే నేను అది పోస్ట్ చేశాను. ఇన్వెస్ట్మెంట్ బేస్ అని కూడా చెప్పున్నాను. సో ఏది కూడా ఈ రోజు ఉన్నట్టు తర్వాత లాంగ్ టర్మ్లో కూడా ఉండదు అని నేను చెప్పి ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తారో వాళ్ళకి ఇటువంటివన్నీ కూడా అర్థమవుతాయి. సో నేను ఈ రోజు కాదు, ఆఫ్టర్ that five years తర్వాత ఆ ఏరియా పరిస్థితి ఏంటి అనేది గెస్ చేసి కొన్ని కొన్ని నేను పోస్టులు పెడతా ఉంటాను. అది మీకు ఒకవేళ డౌట్ వచ్చినప్పుడు మీరు అడగాల్సిందే నన్ను. అందులో మనం ఇన్వెస్ట్ చేస్తే అవి ఎలా ఇటువంటి ప్రాబ్లం ఉంది కదా అని అంటే నేను దాన్ని రెక్టిఫై చేసి మీకు చెప్పేవాడిని, ఇది ఇలా జరిగేదానికి అవకాశం ఉంది మ్యాక్సిమం, కానీ మనం ఏదైతే ప్రైస్ పెట్టి కొంటామో ఆ ప్రైస్కి అయితే తగ్గదు కదా అని వర్షంలో మీకు చెప్పేవాడిని. సో అలా ఉంటుంది అనమాట. So anyway thank you. Many కామెంట్స్తో నన్ను ఈ ఈ వీడియోలో కొంచెం ఎక్కువ క్వశ్చన్స్ అనేది అడగడం కూడా నాకు మంచిదే. ఏదైనా సరే మీకు డౌట్ వచ్చినప్పుడు నన్ను అడిగితే బాగుంటుంది అనేది నా వర్షన్. Thank you.